హాయ్ అండి, హలో, నమస్తే. ప్రధానంగా అంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి పైన దృష్టి పెట్టాయి. అయితే మీడియా అంతా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయనే దానిపైన అంటే దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. అయితే గత రెండు మూడు రోజుల నుంచి కూడా మోహన్ బాబు ఇంట జరుగుతున్నటువంటి ఇంటి గొడవల్ని పెద్ద ఎత్తున హైలైట్ చేసేందుకు మీడియా కూడా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే సుదీర్ఘ సినీ అనుభవం, అంటే సినీ ఆయన సినిమా ఇండస్ట్రీలో చాలా కాలంగా ఉన్నారు. ఆయన సీనియర్ నాయకుడు, సీనియర్ నటుడు మోహన్ బాబు గారు. అదేవిధంగానే ఎంతోమంది రాజకీయ ప్రముఖులకి వీళ్ళకందరికీ కూడా ఆయన ఆదర్శంగా నిలిచాడు గతంలో. మరి ఇవాళ కుటుంబ అంటే కుటుంబ అంటే ఇద్దరు కొడుకుల మధ్య ఉన్నటువంటి విభేదాలుగా అనుకోవచ్చు, లేదంటే ఆస్తుల విషయాల్లో అనుకోవచ్చు, ఇట్లా రకరకాలుగా ప్రచారం జరుగుతూ ఉన్నాయి. ఆస్తుల విషయంలోనే పెద్ద ఎత్తున మనోజ్ చాలా రోజుల నుంచి కూడా గొడవ పడుతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున గత రెండు మూడు రోజుల నుంచి కూడా ప్రచారం జరుగుతుంది. మరోవైపు కొన్ని కొన్ని అంటే సోషల్ మీడియాలో ఇంతవరకు మోహన్ బాబు గారు ఆస్తులే ఎవరికీ పంచలేదు, అంటే పెద్ద కూతురుకు కానీ, లేదంటే విష్ణుకు కానీ, లేదంటే మనోజ్కి కానీ ఎవరికి పంచలేదు. కేవలం ప్రస్తుతానికి వీటన్నిటిని కూడా ఆయన కంట్రోల్లోనే ఉన్నాయి, ఎక్కడ కూడా ఆస్తులు ఇంకా ఎవరికి కూడా రాసి ఇవ్వలేదు, పంచలేదంటూ కూడా చెప్తున్నారు. అయితే ఏదైనప్పటికీ కూడా ఒక్కసారిగా అంటే సినిమా ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగినటువంటి పెదరాయుడిగా అనుకోవచ్చు, లేదంటే దాదాపుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల పాటు కూడా ఆయన ఎంతో మందికి ఆదర్శంగా నిలిచినటువంటి నటుడు మోహన్ బాబు గారు. ఆయన రాజకీయాల్లో కూడా చాలా కాలం పనిచేశారు. మరి అలాంటి ఇంటి ఇవాళ అది ఇంటి గొడవలే అయినప్పుడు అంటే ప్రతి ఇంట్లోనూ ఉంటుంది ఈ సమస్యలు, కానీ అది పరిష్కారం చేసుకునే స్థాయి నుంచి దాటిపోకుండా ఆయన కట్టడి చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది ప్రధానంగా. ఎందుకంటే మధ్యవర్తులు ఉంటారు, లేదంటే ఇద్దరు కొడుకులు వినలేదా, లేదంటే ఒకవేళ మనోజే వినలేకపోతే వినకపోతే కూడా చెప్పిన మాట దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం ఆ రకంగా మాట్లాడి దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు అనే అభిప్రాయం కూడా పెద్ద ఎత్తున నడుస్తుంది. అయితే ఇక్కడ ఏరా అంటే ప్రధానంగా భేదాభిప్రాయాలు రావడానికి కారణం మంచు మనోజ్ అంటే ఏదైతే మౌనికాను పెళ్లి చేసుకున్న తర్వాతనే, ఎందుకంటే దాని తర్వాతనే ఈ భేదాభిప్రాయాలన్నీ కూడా ఎక్కువ మరింత ఎక్కువగా స్టార్ట్ అయ్యాయని అంటూ కూడా మరికొన్ని రకాల వార్తలు వస్తున్నాయి. అంటే ఏదైనప్పటికీ కూడా ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కుటుంబ సబ్ కుటుంబం సంబంధించిన సమస్య. దీనిలో మనం డెప్త్గా వెళ్ళకపోయినా కూడా అది వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి, లేదంటే ఏంటి ఏందన్నప్పటికీ కూడా ఇది బయటకు ఇంటి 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 పోరు అనేది బయటకు రాకుండా ఉండక ముందే మోహన్ బాబు గారు కావచ్చు, లేదంటే వాళ్ళ కుటుంబం ఎందుకు దీన్ని జాగ్రత్త చేసుకోలేకపోయారనే అభిప్రాయం మాత్రం ఎక్కువ మంది జనాల్లో ఉంది. ఇవాళ ఆయనకు ఉన్నటువంటి పేరు పూర్తిగా వెళ్ళిపోయిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనే అంటున్నాడు, అంటే ఇంటి సమస్య, దీని ఇంటి సమస్యని అందరూ ఇది ఒక వేడుకలాగా చూసుకుంటున్నారు, పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు, తమను నిందలు వేస్తున్నారు, తమ కొడుకులు నిందలు వేస్తున్నారు, ఇట్లా రకరకాలుగా అయినా కూడా కొన్ని విషయాలు ఆడియోలు కూడా బయట రావడం జరిగింది. వీటన్ని కూడా చెప్తున్నారు కాబట్టి దీన్ని అంత దూరం తెచ్చుకోండకూడదు. మంచు మనోజ్ ఇంటికి వచ్చి గొడవ పడే స్థాయికి తెచ్చుకోకుండా జాగ్రత్త పడి ఉంటే బాగుండే అభిప్రాయం చాలామంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా తెలుగు ఇండస్ట్రీలో గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ రకంగా మంచు కుటుంబం మంచు కుటుంబం ఇంట్లో ఈ రకమైనటువంటి గొడవలు తండ్రికి కొడుక్కి రావడం, ప్రధానంగా చిన్న కొడుకు మనోజ్కి మోహన్ బాబు గారికి మధ్య ఈ రకమైనటువంటి గొడవ, అంటే మనస్పర్ధలు వేరు, గొడవ వేరు, వాగ్వాదం వేరు, ఆ స్థాయికి రావడం. దాని తర్వాత మోహన్ బాబు గారికి సంబంధించినటువంటి అనుచరులు కూడా నిన్న ఒకసారిగా మనోజ్ పైన దాడి చేశారు. మనోజ్కి కాలికి వీటన్నిటికీ గాయాలయ్యాయి. దాని తర్వాత ఇవాళ ఇవాళ కూడా పెద్ద ఎత్తున అంటే విష్ణు ఇతర ఇతర దేశాల్లో సినిమా షూటింగ్లో ఉన్న నేపథ్యం అక్కడి నుంచి రావడం జరిగింది. అతను కూడా దీన్ని సయోధ్య చేస్తారనుకుంటే మరి ఆయన కూడా వ్యక్తిగతంగా ఆయనకు సంబంధించిన బౌన్సర్లు కూడా జల్పల్లోని సొంత నివాసానికి ఏర్పాటు చేసుకుని అక్కడ బౌన్సర్లను భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. అదే సందర్భంలోనే మనోజ్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ బౌన్సర్లు కూడా పెద్ద ఎత్తున చేరుకోవడంతో ఒక యుద్ధ వాతావరణం అనేది ఇంటి వద్ద చోటు చేసుకుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ గొడవ ఏ స్థాయికి వెళ్తుందో అనేటువంటి ఆందోళన, ఒకవేళ వాళ్ళ కుటుంబం లేక లేకపోయినా ఆ బౌన్సర్లు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది, లేదంటే అక్కడ పనిచేసేటటువంటి పని మనుషులు, అంటే అక్కడ ఇంటి దగ్గర పనిచేసే సిబ్బంది కావచ్చు, లేదంటే కవరేజీకి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధుల పైన కావచ్చు, అక్కడ కావచ్చు, ఇదంతా కూడా ఇంత రచ్చ చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని అంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రజలందరూ కూడా రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. ఈ ఇలాంటి కామెంట్స్ దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలనేది ప్రధానంగా డిమాండ్ ఉంది. మరి చూద్దాం. మరి ఇప్పటికే ఆయన అంటే జర్నలిస్టుల పైన కూడా కాస్త ఆగ్రహం వ్యక్తం చేశారు, రకరకాలుగా సోషల్ మీడియాలో రాస్తున్నారంటూ కూడా ఆయన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు మోహన్ బాబు గారు కూడా. మరి ఇలాంటి పరిస్థితులు రాకముందే మీరు ఎందుకు చక్కబెట్టుకోలేదనేది ప్రధానంగా ప్రశ్న ఉత్పన్నమవుతుంది. చూద్దాం దీనికి ఏ ఏ రకంగా ఫుల్ స్టాప్ పెడతారు.